బైబిల్ గ్రంథంలో నుండి వాక్య భాగము యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మరి ఒకటవ వచనంను ఒకసారి చదువుకుందామా? యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం. రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. హల్లెలూయా. రక్షించుకోకుండా యెహోవా హస్తము కురుచు కాలేదంట, వినుకోకుండా ఉండునట్లు ఆయన చెవులు మందముగా లేవని యెషయా గ్రంథములో ప్రవక్త అయిన యెషయా రాస్తూ ఉంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు తన యొక్క హస్తము, తన చేతిని గురించి మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని యొక్క దక్షిణ హస్తము సాహస కార్యములు చేస్తాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుని హస్తము మరి సహాయము చేయుటకు కురుచు కాలేదంట. దేవుని హస్తమును గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మీకు తెలుసా? మోషేతో మాట్లాడుతుంటున్నాడు. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయములో దేవుడి రీతిగా తన హస్తమును గురించిన మాటను మాట్లాడుతుంటున్నాడు. పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువ తక్కువ అయినదా తక్కువైనదా యెహోవా యొక్క చేతి పని తక్కువైనదా, బాహు బలము తక్కువైనదా అని అడుగుతూ ఉంటున్నాడు. ఆయన ఇశ్రాయేలు ప్రజలను అరణ్యములో నడిపించడానికి మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మోషే బలముతో కాదు, కానీ తన బాహుబలముతో ఆయన వారిని నడిపించాడు. ఎన్ని వేల మంది? ఆరు లక్షల మంది కాల్బలం. మరి స్త్రీలు పురుషులు అందరూ కలిపి ఇరవై లక్షల మందిని ఆయన అక్కడి నుంచి తీసుకొని రావడానికి సిద్ధపడ్డాడు, తీసుకొచ్చాడు. దీని ద్వారా మనం తెలుసుకునేది ఏమంటే, దేవుడు సామర్థ్యము కలిగిన వాడు, ఆయన ఏదైనా చేయగలడు. ఆయన సమస్తమును చేయడానికి సంసిద్ధంగా ఉంటున్నాడు. ఆయన సమస్తాన్ని చేయగలిగిన దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు, నా హస్తము కురుచు కాలేదు. కురుచు అంటే ఒకవేళ మన భాషలో అయితే మరి శక్తి లేనిది, చేయలేను అని అర్థం. దేవుని హస్తము పని చేయలేదు, అంత బలము లేదని మనం అనుకుంటాం. కానీ దేవుని యొక్క హస్తము గొప్ప కార్యాలను చేయగలిగింది. దానికి ఒక లిమిట్ అనేది లేదు, బలహీనత అనేది లేదు. అన్నీ చేయగలిగినది దేవుని హస్తం. హల్లెలూయా. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము మరి పదహారవ వచనములో కూడా మాట రాయబడింది, చూసుకుందాం, ఒక్కసారి చదువుకుందాం. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. దేవుని హస్తము ఎటువంటి కార్యాలు చేస్తుందంటే సాహసమైన కార్యాలను చేస్తుంది. మానవులైన మనము మన ఆలోచనతో, మన యొక్క తలంపులతో మనం అనుకుంటాం దేవుని హస్తము పనులు చేస్తాయా అని. దేవుని హస్తము సాహస కార్యములు, బహు సాహసమైన కార్యాలను చేస్తుందని వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క హస్తం ఏం చేసిందంటే నిర్గమకాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఈ హస్తము ఇశ్రాయేలు ప్రజలను బంధకములో నుండి, ఎక్కడి నుంచి? బంధకములో నుండి బయటికి తీసుకొని వచ్చింది. బలమైన ఆ హస్తము, సహాయము చేసే హస్తము, ఆ యొక్క హస్తము మరి ఇశ్రాయేలు ప్రజల బంధకంలో నుండి బయటికి తీసుకొని వచ్చింది. చూద్దామా? గొప్ప కార్యాలను ఈ హస్తము చేస్తూ ఉంది. దక్షిణ హస్తము వారిని అరణ్య మార్గములో బలముగా నడిపించగలిగింది. మరి ఈ హస్తము ఈరోజు ఏ రీతిగా ఉంది? రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు, బలహీనము కాలేదు. ఆయన హస్తము బలమైన కార్యములను చేయగలిగిన హస్తము. నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉంటున్న దేవుడు. ఆయన సాహస కార్యములను చేయగలిగిన వాడు. బంధకములలో నుండి మనుషులను తీసుకొని విడిపించి రక్షించగలిగిన దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. ఆయన మారని దేవుడు, ఆయన మారలేదు, ఏకరీతిగా ఉన్నాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఏ హస్తమైతే తోడై ఉందో ఈరోజు అదే దేవుని హస్తము నీకు నాకు తోడుగా ఉంది. రెండవది, విననేరకుండునట్లు ఆయన చెవులు మందముగా లేవు. చాలాసార్లు మనము ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడో లేదో అనే ఒక ఆలోచన కలిగి ఉన్నాం.
అయ్యో, నా ప్రార్థన ఆయన వింటాడా? నా ప్రార్థనకు జవాబిస్తాడా? నా మొరను ఆలకిస్తాడా? ఆయన నిజంగా నా ప్రార్థన వింటూ ఉన్నాడా? ఆయన వినగలిగిన దేవుడా అని ఎన్నో ప్రశ్నలు మనకున్నాయి. కానీ రక్షింపకుండా నే రక్షింపకుండా ఆయన హస్తం కురుచి కాలేదు, విననేరకుండానట్లు ఆయన చెవులు మందముగా లేవు. ఒకవేళ ఆయన మనకు సహాయము చేయలేదు, మనం మన ప్రార్థన ఆయన ఆలకించలేదు అంటే దానికి కారణం ఒకటి ఉంది. అదే యెషయా గ్రంథంలో మనం చూసినట్టయితే ఒక కారణాన్ని దేవుని వాక్యం చెప్తుంది. ఏంటి ఆ కారణం? ఎందుకు ఆయన మన ప్రార్థన వినడం లేదు, ఎందుకు ఆయన మనకు సహాయం చేయడం లేదు అని మనం చూసినట్లయితే ఆయన వాక్యంలో చెప్తాడు, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు పరిచెను గనుక గనుక ఆయన ఆలకించకున్నాడు. హల్లెలూయా. ఏ దాన్ని బట్టి ఆయన మన ప్రార్థన వినడం లేదు, మనకు సహాయం చేయడం లేదు అని మనం ఆలోచించినట్లయితే మన దోషములు మన పాపములు బట్టి, మన దోషములు మన పాపములు అడ్డముగా ఉన్నాయి కాబట్టి ఆయన మన ప్రార్థనను ఆలకింపకై ఉన్నాడు. సోదరుడా సోదరి, ఈ ఉదయకాలమున పాపము నీలో ఉన్నట్టయితే, నీ దోషము నీలో ఉన్నట్టయితే, దేవునికి ఇష్టము లేనివి నీలో ఉన్నట్టయితే ఆయన నీకు హస్తముతో నీకు సహాయము చేయలే చేయలేడు. ఆయన నీ ప్రార్థనను ఆలకింపడు. ఎందుకంటే దేవుడు పాపాన్ని ద్వేషిస్తూ ఉన్నాడు, ఆయనకి ఇష్టము లేదు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు అంటున్నాడు, మీ దోషములను బట్టి మీ పాపములను బట్టి అంటున్నాడు. ఉదయకాలమున కూడా నీ దోషములను బట్టి నీ పాపములు ఒకవేళ అడ్డుగా వచ్చాయేమో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దోషములతో పాపములతో మనము నింపబడి దేవునిని ప్రార్థిస్తుండగా ప్రార్థన దేవుని సన్నిధికి చేరకుండా ఆగిపోతుందేమో. నా ప్రియ సోదరుడ సోదరి, దేవుని బిడ్డ, సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, వినుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ మనకు దేవునికి అడ్డగా మన పాపాలు మన దోషాలు నిలబడి ఉంటున్నాయి. కాబట్టి ఉదయకాలమున మన పాపములు మన దోషములు ఏమైతే ఉన్నాయో వాటిని మనుషుల ఎదుట కాదు కానీ దేవుని ఎదుట ఒప్పుకుందాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. నీ పాపాలను నీ దోషాలను దాచుకుంటే నువ్వు అభివృద్ధిలోనికి రాలేవు, వర్ధిల్లవు.
నీ యొక్క ప్రార్థన వినబడాలంటే, దేవుని సన్నిధికి చేరాలంటే నీ పాపాలను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టు. పశ్చాత్తాపపడి దేవుని దగ్గరికి రా. దేవా, నా పాపములు క్షమించు, నేను నాయనా దోషములు, ఎన్నో దోషములు నాలో ఉన్నాయి, ఎంతో పాపముతో నేను నిండి ఉంటున్నాను నాయనా. నోటి మాటతో అపవిత్రతతో పాపము, కంటి చూపుతో పాపము, నా ఆలోచనలతో పాపము, నా క్రియల ద్వారా పాపము, పాపము చేస్తూనే ఉన్నానయ్యా. దయతో నన్ను క్షమించయ్యా. నీతో సహవాసము లేక ప్రభా, నిన్ను ప్రేమించకుండా లోకాన్ని, లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తూ ప్రభా, ఇదిగో ప్రభా తప్పులు చేస్తూనే ఉన్నాను, దయతో నన్ను క్షమించు ప్రభా, నా పాపములు పరిహారము చేయి. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మళ్ళీ పవిత్రులుగా చేస్తుంది. ఆ పవిత్రమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన యేసు రక్తముతో నిన్ను నీవు కడుక్కోయి ఉదయకాలమున నువ్వు కడిగి పవిత్రపరచబడినప్పుడు అప్పుడు నీ దోషములు పాపములు ఆయన రక్తము ద్వారా కొట్టివేయబడతాయి. అప్పుడు యెహోవా హస్తము నీకు తోడై ఉంటుంది. నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తుంది. నువ్వెన్నడూ చూడలేని కార్యాలను దేవుడు నీ ద్వారా నీకు చూపించబోతుంటున్నాడు. నీ ప్రతి ప్రార్థనను ఆలకించి నీవు అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికమైన ఆశీర్వాదములను, దీవెనలను ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన వినే దేవుడు, ఆయన సహాయము చేసే దేవుడు. ఈ ఉదయకాలంలో ఒకవేళ ఆయనను తక్కువ అంచనా వేస్తున్నావేమో, కాదు, ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వంలో నుండి బయటికి తీసుకొని వచ్చి నడిపించిన దేవుడు ఆయన ఒకే రీతిగా ఉన్నాడు. ఈరోజు కూడా మార్పు లేని దేవుడిగా ఉన్నాడు. అలనాడు ఎర్ర సముద్రంలో రెండుగా చేసిన దేవుడు, యోర్దానును ఏకరాశిగా నిలబెట్టిన దేవుడు, పరలోకము నుండి మన్నాను కురిపించిన దేవుడు, ఇదిగో ఐగుప్తు దేశంలో తెగులును తెప్పించిన దేవుడు, అదే దేవుడు ఈ ఉదయకాలమున నిన్ను నన్ను కూడా ఆయన బలపరచబోతూ ఉంటున్నాడు. ఆయన మనకు సహాయము చేయబోతూ ఉంటున్నాడు. ఆయన దక్షిణ హస్తము సాహస కార్యములను చేస్తుంది కదా. ఆయన హస్తము కురుచుగా లేదు, వీక్గా లేదు, బలమైన హస్తము. ఆ బలమైన హస్తము నీకు తోడుగా ఉండబోతుంది ఉదయకాలమున. ఆయన సన్నిధిలో నీ తప్పులు ఒప్పుకొని ఆయన నిన్ను క్షమించినట్టయితే ఆయన నీ ప్రతి ప్రార్థనను ఆలకించే దేవుడు అంటున్నాడు. ఏలియా ప్రార్థించినప్పుడు ఆలకించిన దేవుడు నీ ప్రార్థన ఆలకింపడా? ఎస్తేరు ప్రార్థన ఆలకించిన దేవుడు నీ ఆల నీ ప్రార్థన ఆలకించడా? నా ప్రియ సోదరుడ సోదరి, ప్రతి ప్రార్థనను ఆలకించే దేవుడు, మన మొరలకు చెవి యొగ్గి వినే దేవుడు, మనకు సహాయము చేసే దేవుడు ఆయన. కాబట్టి ధైర్యముతో విశ్వాసము కలిగిన బిడ్డలుగా ప్రతి ఒక్క తప్పును దేవుని సన్నిధిలో ఒప్పుకొని, దేవా నన్ను క్షమించు ప్రభువా, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంటే యెహోవా వల్ల నాకు సహాయము కలుగును అనే ఒక నిశ్చయిత కలిగిన వారిగా ఆయన హస్తము మనకు తోడుగా ఉంటుంది. ఆయన హస్తము మనల్ని బలపరుస్తుంది. ఆయన హస్తము మనల్ని నడిపిస్తుంది. ఆయన హస్తము మనల్ని కాపాడుతుందని విశ్వాసము కలిగిన వారిగా మనం ఉందాం. ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడని నమ్మకము కలిగి ఆయన సన్నిధిలో మనం మోకరించి ప్రార్థిద్దాం. ఖచ్చితంగా దేవుడు మనకు సహాయము చేసే దేవుడు, ఆపత్కాలమందు నమ్ముకునదగిన సహాయకుడు. లోకంలో మనుషులు కాదు, లోకంలో ఉన్నవారు ఎవరు రారు. నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధికులు, నీ తల్లిదండ్రులు ఎవ్వరు కూడా నీ దగ్గరికి రారు. ఒక్క యేసయ్య మాత్రమే నీకు సహాయము చేయగలిగిన దేవుడు. ఈ ఉదయకాలం ఆయన వైపు తిరుగు. లోకం వైపు తిరుగుతున్నావు, లోకంలో ఉన్నవన్నీ వ్యర్థమైనవే. లోకంలో నీకు ఎవరు సహాయము చేయలేరు, కానీ జీవము కలిగిన దేవుడు నీకు సహాయము చేయగలిగిన దేవుడు అంటున్నాడు. ఆయన వైపు తిరుగు, ఆయన వైపుకు తిరుగు, పశ్చాత్తాపడి ఆయన ఎదుట కన్నీరు కార్చు. దేవా నన్ను క్షమించయ్యా, నేను ఏ పాపాలు చేశానో, ఏ దోషాలు చేశానో నన్ను క్షమించు, నాకు సహాయం చేయి. నాకు ఒకటే ప్రభువా కావాల్సింది, నీ యొక్క సహాయము ప్రభువా. నైనా నీ హస్తము నుండి నేను ఎక్కడికి పోగలను ప్రభువా? నైనా నీ యొక్క ఆత్మయందు నేను ఎక్కడ తప్పించుకొని పోగలనయ్యా? ఇదిగో తండ్రి నాయన నాకు సహాయం వచ్చేయి ప్రభువా, నన్ను లేవనెత్తు ప్రభువా. మన పాపంలో ఒకవేళ ఆయన్ని మనకు దూరముగా దూరం చేస్తున్నాయేమో దేవునికి మనకి, అటువంటి పాపం మనకొద్దు. దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. కాబట్టి దేవా నాకు సహాయము చేయని అడుగు. దేవుడు నిన్ను నీకు సహాయము చేసి ఆయన హస్తముతో నిన్ను నడిపించి నీ మొరను విని నిన్ను ఆలకించి నీకు సహాయము చేసి నిన్ను బలపరిచే దేవుడు అంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.